ఓకే, ఒక మనిషికి గట్ అనేది బాగుంటే మనిషి చాలా బాగుంటాడు అనేది వాస్తవమేనా?
డెఫినెట్గా అండి. గట్ అనేది మీ gut bacteria అంటున్నారు. సి గట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో బేసిక్గా మన వ్యూవర్స్కి gut bacteria అంటే ఏంటంటే, మన మనిషి ఉన్నాడు అనుకోండి, మీరు తీసుకుంటే మీరు ఒక్క మనిషి కాదు, మీ లోపల కొన్ని వేల కోట్ల మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి.
ఓకే.
ఈ మైక్రో ఆర్గానిజం డిఫరెంట్ కేటగిరీస్. చాలామంది బ్యాక్టీరియా ఒక్కటే అనుకుంటారు. నో, ఈ microbiome లో ఏముంటాయంటే వైరస్ ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది, ఫంగస్ ఉంటుంది, ఆల్గే ఉంటుంది, ప్రోటోజోవన్స్ ఉంటాయి, మల్టీసెల్యులర్ ఆర్గానిజమ్స్ ఉంటాయి. ఇవన్నీ కలిపి బయోమ్ అంటాం అన్నమాట.
Okay.
దీంట్లో మేజర్ పోర్షన్ వచ్చి బ్యాక్టీరియా. ఎక్కడ ఉంటాయి ఈ బయోమ్ అంటే మన బాడీలో ఎక్కడ సర్ఫేస్ ఏరియా ఉన్నా, స్కిన్ పైన బయోమ్ ఉంది, ముక్కులో బయోమ్ ఉంటుంది, నోట్లో ఉంటుంది, చెవులో ఉంటుంది, స్కిన్ పైన ఉంది, మన యురెత్రా దగ్గర ఉంటుంది, మన యానల్ రీజన్లో ఉంటుంది. ప్రతి ఒక్క పార్ట్లో మన బయోమ్ అనేది ఉంటుంది అన్నమాట.
Okay.
మామూలుగా జనరల్గా బయోమ్ అనేది రెఫర్ చేస్తే ఏమంటారంటే gut bacteria అంటారు అనమాట.
Okay.
Bacteria ఎక్కువ ఉంటుంది, గట్లో కూడా ఉంటుంది. ఇది ఎంత ఉంటుందంటే ఆన్ అండ్ యావరేజ్ ఒక మనిషికి సిక్స్ కిలోస్ ఉంటుందన్నమాట. మీరు సిక్స్టీ సిక్స్ కేజెస్ మీ వెయిట్ అంటే సిక్స్ కేజెస్ మీలో బ్యాక్టీరియానే ఉంది, మీ గట్ బ్యాక్టీరియానే ఉంది.
Okay.
మీ వెయిట్ వచ్చి యాక్చువల్గా సిక్స్టీ కేజెస్. కొంతమంది దొంగ బాబాలు చేస్తున్నారు, పోయిన వెంటనే వాళ్ళకి తేనె అని చెప్పి, తర్వాత మిల్క్ అని చెప్పి, వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అని చెప్పి, తేనె మీకు లూజ్ మోషన్స్ వచ్చి మీలో బాడీలో టాక్సిన్స్ అన్నీ పోతాయి, మీరు వెయిట్ తగ్గుతాయి. టాక్సిన్స్ వెయిట్ పోవడం కాదు, ఈ microbiome కావాల్సిన బ్యాక్టీరియా ఏది ఉందో అదంతా బయటికి వెళ్ళిపోయి సిక్స్ కేజెస్ తగ్గిపోతాడు. ఎందుకంటే సిక్స్ కేజెస్ బ్యాక్టీరియా ఉంటుంది. మన వాళ్ళు ఏమనుకుంటారంటే నేను వెయిట్ తగ్గినాను అనుకుంటారు. వెయిట్ తగ్గడం కాదు, మీలో ఉన్న యూస్ఫుల్ బ్యాక్టీరియా ఏది ఉందో అది బయటికి వెళ్ళిపోతుంది. సో gut microbiome అనేది చాలా ఇంపార్టెంట్. సి ఎందుకు gut microbiome అనేది ఇంపార్టెంట్ అంటే మన బాడీ దేన్ని డైజెస్ట్ చేసుకోగలదంటే ప్రోటీన్ని డైజెస్ట్ చేసుకోగలదు, మనకు ఎంజైమ్స్ ఉంటాయి. కార్బోహైడ్రేట్ని డైజెస్ట్ చేసుకోగలదు, మనకు ఎంజైమ్స్ ఉంటాయి. ఫ్యాట్ని డైజెస్ట్ చేసుకోగలదు, మన ఎంజైమ్స్ ఉంటాయి. అదేవిధంగా మినరల్స్, విటమిన్స్ని అబ్జర్వ్ చేసుకోగలదు, ఎందుకంటే దానికి సంబంధించిన మెకానిజం మనకు ఉంది.
Okay.
ఇవి కాకుండా హ్యూమన్ బీయింగ్కి కావాల్సిన పదార్థాలు చాలా ఉన్నాయి.
Okay.
ఆ చాలా మన బాడీలోకి ఎంటర్ కావాలంటే మనకు microbiome అనేది అవసరం అన్నమాట. ఈ పదార్థాలని మాత్రం బాడీ తీసుకోకూడదు. బాడీకి ఇంకా పదార్థాలు కాదు, అవి ఎక్కడి నుంచి వస్తాయంటే మనం తిన్న ఫైబర్ నుంచి వస్తాయి. మనం ఎప్పుడైతే ఫైబర్ తింటామో ఆ ఫైబర్ పైన ఈ gut microbiome అనేది యాక్ట్ చేసి ఆ ఫైబర్ నుంచి మనకు కావాల్సిన కొన్ని కెమికల్స్ సింథసిస్ చేస్తుంది. ఆ కెమికల్స్ మన బ్లడ్లోకి వెళ్తాయి, మన బ్లడ్ నుంచి మన బ్రెయిన్కి వెళ్తాయి. మన బ్రెయిన్కి ఏవేవైతే ఎక్స్ట్రా కావాల్సి వస్తుందో మనం తినే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ కాకుండా అవన్నీ మన microbiome అందిస్తుంది అన్నమాట. అంత ఇంపార్టెన్స్ ఉంది microbiome కి. నెక్స్ట్, microbiome ఏది హెల్దీ ఏది అన్హెల్దీ అని ఎలా చెప్తాం? microbiome లో హెల్దీ అండ్ ఏం చెప్తామంటే బయోడైవర్సిటీ ఉండాలి. ఒక మనిషికి వంద రకాల microbiome ఉంటే అన్హెల్దీ అంటాం.
కంపేర్ టు ఒకటికి రెండు వందల యాభై డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంది. That is more healthy అని చెప్తాం అన్నమాట. బయోడైవర్సిటీ, క్వాంటిటీ అనేది ఇక్కడ మేజర్ రోల్ ప్లే చేస్తుంది, ఏది microbiome గుడ్ బ్యాడ్ ఒక మనిషిలో ఉందని చెప్పడానికి.
Fidicus Homeopathy.